హలో అండి, నేను మీ అర్పితా శర్మ ఫ్రమ్ Vintage Vaarahi. నేను ఇవాళ కృష్ణుడి గురించి చెప్పడానికి వచ్చాను. మనకు తెలుసు, నేను బోలెడు సార్లు చెప్తూ ఉంటాను కృష్ణుడి గురించి. ఇవాళ ఇంకొక మంచి పాయింట్. కృష్ణుడు యుద్ధానికి ముందనమాట రాయబారానికి వెళ్ళినప్పుడు అదేంటి దుర్యోధనుడు చాలా కోపడ్డాడు. దుర్యోధనుడు ఫైట్ చేశాడు, మనకు తెలిసిందే కదా, నేను ఇవ్వను అని, ఆయన ఇవ్వాలి అని. కృష్ణుడు వచ్చి 5 ఊళ్ళన్నా ఇవ్వు పాండవులకి, 5గురికి 5 ఊళ్ళు మీకు సరిపోతుంది అని. అయితే ఇవ్వనంటే ఇవ్వను అన్నాడు. సరే అయితే అని చెప్పి అక్కడ ఆయన విశ్వరూపం చూపించాడు. చూపించి this is what is me అనేది అక్కడ చెప్పాడు. కానీ వాళ్ళకి అంత ఆలోచన రాదు కదా, అప్పుడే ఆలోచన వస్తే యుద్ధమే జరిగేది కాదు. యుద్ధం మన అవుతుంది అని చెప్పాడు కృష్ణుడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత ధృతరాష్ట్రుడు వాళ్ళ రాజపురోహితుడిని పిలిచి జాతకం చూపించాడంట. డెఫినెట్గా ధృతరాష్ట్రుడికి రాజయోగం ఉంది, తప్పకుండా రాజై తీరుతాడు, యుద్ధం చేయండి అన్నట్ట. సరే యుద్ధం స్టార్ట్ చేశాడు. యుద్ధం చేసిన 8వ రోజు దాకా చాలా మంది చనిపోవడం మొదలుపెట్టారు. దుర్యోధనుడికి ఎక్కడా గెలుపు వైపుకి వెళ్ళట్లేదు, ఈయనకి టెన్షన్ పట్టుకుంది. మళ్ళీ రాజపురోహితుడిని పిలిచాడు. లేదు లేదు లేదు, ఇంకా టైం ఉంది, డెఫినెట్గా అయి తీరుతాడు, ఆయన యోగంలోనే రాజయ్య యోగం ఉంది డెఫినెట్గా అని చెప్పాట. సరే అని మళ్ళా వెయిట్ చేశాడు. 12వ రోజుకి వచ్చేసేటప్పటికి ఇంక అయిపోయింది, ఇంక ఇదేదో అయ్యే పని కాదు, ఏంటంటావు అంటే అప్పుడు చూసి ఆయన యోగంలో రాజయోగం ఉంది, కానీ యుద్ధ భూమిలో అక్కడ ఎవరో ఉన్నారు, గ్రహ చక్రాలనే మారి చేస్తున్నాడు, అందుకని ఆయనకి గెలుపు వైపుకి వెళ్ళట్లేదు అని. ఎవరైనా కృష్ణుడు కదా. కృష్ణుణ్ణి గనక మనం ప్రార్థిస్తే మన గ్రహ చక్రాలు కూడా దాంట్లో కూడా మార్పు వస్తుందని మన పెద్దవాళ్ళు చెప్పారు. ఈ మధ్య కాలంలో ఇస్కాన్ వాళ్ళు చెప్తున్నారు. సో మనం అక్కడ వాళ్ళు ఏం చెప్తారు? హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. ఈ మంత్రం చెయ్యండి, మీకు ఏ గ్రహ దోషాలు ఉండవు, మీకు గ్రహ దోషాల్లోంచి మీరు బయటపడతారు, మీకు మంచి అవుతుంది అని చెప్తారు. సో అలాగే ఇప్పుడు మనం కూడా చేయవలసింది, మనకి యుద్ధం జరుగుతోంది, యుద్ధ దిశగా వెళ్తోంది, యుద్ధం అవుతోంది అని నేను చెప్పట్లేదు, యుద్ధ దిశగా వెళ్తోంది. దానికి మనం చేయవలసింది మన దేశాన్ని మనం గెలిపించుకోవాలి, మన సైనికులకి మనం బలం ఇవ్వాలి. అంటే ఇదే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. అది ఒక మాల నుంచి 16 మాలల దాకా మనం చెయ్యొచ్చండి. ఇది కాకుండా సామవేద షణ్ముఖ శర్మ గారు దుర్గా మంత్రాన్ని చెప్పారు, మేము అది డిస్క్రిప్షన్ లో ఇస్తాము. ఆ మంత్రాన్ని మీరు ఈ నెల లోపల 1,00,000 కోటి ఆయన అయితే అన్ని నెంబర్లు చెప్పారు. ఇది మీరు ఎన్ని కౌంట్ చేశారు అనేది వాళ్ళు ఒక 3 నెంబర్లు ఇచ్చారండి. ఆ నెంబర్లకి మీరు కౌంట్ మీరు పంపించాలి. మీరు అది చెయ్యండి. మన దేశాన్ని, మన సైనికుల్ని మనం కాపాడుకున్న వాళ్ళు అవుతాం. మల్లాది చంద్రశేఖర శాస్త్రి గారు ఎప్పుడు పాకిస్తాన్తో యుద్ధం జరిగినా విరాట పర్వం చదివేవారట. అది చదివితే మనకి డెఫినెట్ గా ఇది గెలుపు మనదేను అని చెప్పి. పాపం ఇప్పుడు మల్లాది వారు లేరు, విరాట పర్వం ఎవరు చదువుతారో మనకు తెలియదు. మనం చేయగలిగింది మనం చేద్దాము. సో ప్లీజ్ జాయిన్ అస్. మేము పూర్తిగా సంకల్పంతో సహా దాంట్లో సాంబే షణ్ముఖ శర్మ గారు ఇచ్చారు. మీరు ఫేస్బుక్ లో ఉంటే ఆయన పేజ్ లోకి వెళ్ళి చూడొచ్చు, లేకపోతే మా డిస్క్రిప్షన్ లో చూడండి, మీకు నేను అన్ని డీటెయిల్స్ పంపిస్తాను. Thank you so much.